YCP హయాంలో జగన్ చేసిన అప్పులు తీర్చేందుకు మంత్రులు పోటీ పడాల్సి వస్తోందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. ప్రతి శాఖను జగన్ అప్పుల కుప్పగా మార్చారని ధ్వజమెత్తారు. బీజేపీ కడప జిల్లా కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన వెంకట సుబ్బారెడ్డిని సత్యకుమార్ అభినందించారు.
అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్న డబ్బులోంచి పుట్టిన పేపర్ అది. దానికి అనుబంధంగా భారతీ సిమెంట్స్ వాళ్ళ దాంట్లో రాసిందని ఎవరు పట్టించుకోరు, ప్రజలు ఎవరు నమ్మరు. రోజు రాస్తారు, ఆరోగ్య శాఖ నుంచి 3,500 కోట్లు బకాయిలు చెల్లించట్లే. ఆ బకాయిలు పెట్టి పోయింది మీరే కదా, మీరు పెట్టిపోయిన అప్పులు మేము చెల్లించుకుంటా ఉన్నాం. ఇవాళ మాకు మంత్రివర్గంలో పోటీ, ఎవరికైనా వారసత్వంగా ఆస్తులు వస్తాయి, కానీ మాకు అప్పుడే అప్పులు. మాకు మంత్రుల మధ్య పోటీ ఉంటుంది. ఏది పోటీ అంటే సత్యకుమార్ నీ మీద ఎంత సత్యకుమార్ అప్పు అంటే 6,500 కోట్లు జగన్ అప్పు పెట్టిపోయాడు. 6,500 కోట్లేనా? నాదెండ్ల మనోహర్ గారు చేస్తారు, నా దగ్గర 18,000 కోట్లు అప్పు పెట్టిపోయాడు, మరి నేను ఎవరు చెప్పాలి? నిమ్మల రామానాయుడు గారు చేస్తారు, ఆయన 19,500 కోట్లు అప్పు నా మీద పెట్టిపోయారండి, నేను ఎవరు చెప్పుకోవాలా అని. అందరు సరే అప్పులు నేను చెప్పుకుంటూ పేరు పేరు చెప్పాలంటే అందరి నెత్తిన అప్పులు ఉన్నాయి. ఒక ఆయన మాత్రం లేచి, అమాయకులారా మీరందరూ ఇంత అమాయకులు ఉన్నారేంటి, మీ మొత్తం అప్పులు ఎంతో నా శాఖ మీదే ఉన్నాయని. ఎవరు ఏం స్వామి అన్న, విద్యుత్ శాఖ మంత్రి 1,20,000 కోట్ల అప్పులు పెట్టిపోయాడు.